Today top 10 sports news చూద్దారి. రిటైర్మెంట్పై స్టార్ స్పిన్నర్ కీలక వ్యాఖ్యలు. తన ఆటను మెరుగుపరుచుకోలేదని భావించినప్పుడే రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తానని భారత స్టార్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అన్నారు. ఆటకు వీడ్కోలు పలకడం ఎప్పుడనేది ఇంకా నిర్ణయించుకోలేదని చెప్పారు. స్పిన్నర్ అనిల్ కుంబ్లే రికార్డును బద్దలు కొట్టాలని అనుకుంటున్నట్లు తెలిపారు. అయితే ప్రస్తుతానికి ఎలాంటి లక్ష్యాన్ని పెట్టుకోలేదని, దీంతో ఆటపై ప్రేమను కోల్పోదలుచుకోలేదన్నారు. టీమిండియా డిపై ఇండియా ఏ విజయం. దులీప్ ట్రోఫీ ఇండియా డిపై ఇండియా ఏ 186 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇండియా ఏ తొలి ఇన్నింగ్స్లో 290 పరుగులకు ఆలౌట్ అవ్వగా, ఇండియా డి 183 పరుగులకే కుప్పకూలింది. దీంతో తొలి ఇన్నింగ్స్లో ఇండియా ఏకు 107 పరుగుల ఆధిక్యం లభించింది. రెండో ఇన్నింగ్స్లో ఇండియా ఏ 380 పరుగులకు డిక్లేర్ చేసింది. అయితే 487 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియా డి 301 పరుగులకు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియాలో హ్యాట్రిక్ కొట్టనున్నాం సమీ. ఆస్ట్రేలియాపై బీజీటీ సిరీస్లో భారత్ హ్యాట్రిక్ కొట్టనుందని టీమిండియా బౌలర్ సమీ జోస్యం చెప్పారు. ఇండియానే ఫేవరెట్ అని, అందులో డౌట్ లేదని, ప్రత్యర్థి ఆసీస్ కాబట్టి పోటీ గట్టిగానే ఉంటుందని, కానీ మేమే గెలుస్తామని పేర్కొన్నారు. కంబ్యాక్ విషయంలో తాను కంగారు పడటం లేదని తెలిపారు. పూర్తిగా బలం పుంజుకున్న తర్వాత గ్రౌండ్లో అడుగు పెట్టాలి, లేదంటే మళ్లీ ఇబ్బంది పడాలి. ఎంత ఫిట్ అయితే అంత మంచిదని వివరించారు. భారత దిగ్గజాలు ఇండియాను పాక్ పంపండి. పాకిస్తాన్లో ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్ను పంపేలా క్రికెట్ దిగ్గజాలు కపిల్ దేవ్, సచిన్, ద్రవిడ్, గంగూలీ బీసీసీఐతో మాట్లాడాలని పాక్ మాజీ క్రికెటర్ మోయిన్ ఖాన్ విజ్ఞప్తి చేశారు. క్రికెట్ ఆగకూడదు. ఇరు దేశాలు ఆడటం అనేది పాక్తో పాటు మొత్తం క్రికెట్కు మంచిది. ఇండియా రాకపోతే పాక్ కూడా భారత్లో పర్యటించకూడదు అని స్పష్టం చేశారు. వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీకి పాక్ ఆతిథ్యం ఇవ్వనున్న సంగతి తెలిసిందే. ఆఫ్ఘనిస్తాన్లో క్రికెట్ నిషేధం. ఆఫ్ఘనిస్తాన్లో క్రికెట్ను క్రమంగా నిషేధించాలని ఆ దేశ సర్కారు భావిస్తున్నట్లు సమాచారం. షరియా చట్టానికి క్రికెట్ హాని కలిగిస్తుందని తాలిబాన్ సుప్రీం లీడర్ హిబతుల్లా భావిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. షరియాను మరింత కఠినంగా అమలు చేయాలని ఆయన నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. బలమైన జట్టుగా ఎదుగుతున్న ఆఫ్ఘన్కు ఇది శరాఘాతమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. టీమిండియాతో ఆడటం కష్టం. Australia player head. టీమిండియాతో మ్యాచ్ల్లో మంచి స్కోర్లు చేయడంపై ఆస్ట్రేలియా బ్యాటర్ హెడ్ స్పందించారు. ఇండియా బలమైన జట్టు, వారితో ఆడటం కష్టమే. కానీ మేము ఇప్పటికే వారితో చాలా మ్యాచ్ల్లో తలపడ్డాం. గత రెండేళ్లుగా నేను మంచి ఫామ్లో ఉన్నాను. రాణిస్తుండటం బాగుంది. రాబోయే సిరీస్లోనూ మా టీముకు విజయాలు అందించాలని అనుకుంటున్నా అని చెప్పాడు. 2023 WTC ODI world cup ఫైనల్స్లో ఇండియాపై ఆసీస్ గెలుపులో హెడ్ కీలక పాత్ర పోషించారు.
కోహ్లీ నుంచి బాబర్ చాలా నేర్చుకోవాలి: యూనిస్ ఖాన్. విరాట్ కోహ్లీని చూసి పాక్ కెప్టెన్ బాబర్ ఆజమ్ చాలా నేర్చుకోవాలని ఆ దేశ మాజీ ఆటగాడు యూనిస్ ఖాన్ సూచించాడు. బాబర్పై చాలా అంచనాలున్నాయి. తన ఫిట్నెస్, క్రమశిక్షణపై అతను దృష్టి సారించాలి. కెప్టెన్సీ చిన్న విషయం. ప్రదర్శనే ముఖ్యం. విరాట్ను చూడండి. కెప్టెన్సీ నుంచి తప్పుకున్నా బ్యాటింగ్ రికార్డులు బద్దలు కొడుతున్నారు. దేశానికి ఆడటాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడనడానికి అదే నిదర్శనం అని పేర్కొన్నారు. ఐపీఎల్లో కలిసి ఆడి టెస్టుల్లో స్లెడ్జింగ్తో షాకయ్యా. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ టీంలో కలిసి ఆడిన జో రూట్ టెస్టు మ్యాచ్లో స్లెడ్జింగ్ చేయడంతో షాకయ్యానని ధ్రువ్ జురెల్ చెప్పారు. ఈ ఏడాది రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్టులో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని అతను గుర్తు చేసుకున్నారు. రూట్ అదే పనిగా నన్ను స్లెడ్జింగ్ చేశారు. అతని మాటలు నాకు అర్థం కాలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగితే మనం ఇప్పుడు దేశం కోసం ఆడుతున్నామని అతను చెప్పారు అని ధ్రువెల్ చెప్పారు. తొలి టెస్టుకు టీమిండియా వ్యూహమేంటో తెలుసా? బంగ్లాతో తొలి టెస్టులో భారత్ వ్యూహం ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. ప్రాక్టీస్ పిచ్లలో రెండు రకాలు కనిపిస్తున్నాయి. నల్లమట్టి పిచ్పై స్పిన్నర్లు, ఎర్రమట్టి పిచ్పై పేసర్లు సాధన చేశారు. ఈ రెండింటిపైనా బ్యాటర్లు ప్రాక్టీస్ చేశారు. చెన్నై పిచ్ స్పిన్నర్లకు అనుకూలమే అయినప్పటికీ పేస్కు అనుకూలమైన ఎర్రమట్టి పిచ్ను మ్యాచ్ కోసం భారత్ రెడీ చేయించింది. దీంతో అసలు టీమిండియా వ్యూహం ఏంటన్న చర్చ జరుగుతుంది.